ఎట్లుందయ్యా 14 సీట్లు గెలవాలి పక్కాగా అంటే అన్నీ గెలుస్తాం కానీ మంత్రిని ఏదో కొద్దిగా టైట్గా ఉంది అంటున్నాడు ఎవరో. పొద్దున్నే శ్రీధరానికి ఫోన్ చేశా, అన్నా ఏందన్నా అంటే, హే ఊరుకో 1,00,000 మెజార్టీ వస్తుంది అన్నాడు నాతో. సరే అన్నమాట కూడా కనుక్కున్నా బయలుదేరి చూసుకుంటూ మా పత్తిపల్లి పార్లమెంట్ వెళ్ళి అందరిని ఆక్కుంటూ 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 వచ్చిన. ఒక 100 మందిని క్వశ్చన్ చేస్తే 100 మంది మా ఓటు కాంగ్రెస్కి అని చెప్పారు. అప్పుడు ఫిక్స్ అయిపోయి ఈ ఊరికి వచ్చా. ఈ ఊరికి వచ్చినాక ఇద్దరు ముగ్గురు ఎవరో బీజేపీ బీజేపీ మేము హిందువులం సార్ అన్నాడు. బాబు నాకు 50 సంవత్సరాలు, 34 సంవత్సరాలు శబరిమల పోయి వచ్చిన, నువ్వు నాకంటే గొప్ప హిందువు కాదు, నువ్వు రామ్ శ్రీరామ్ శ్రీరామ్ అని మీరు పేరెత్తుతున్నారు, మేము బతికేదే శ్రీరాముని నమ్ముకొని, మేము నమ్ముకునేదే శ్రీ ఆంజనేయుని నమ్ముకొని, మేము ఉదయం నిద్ర లగిస్తే జై హనుమాన జ్ఞాన గుణసాగర జై కపిలేశ తిలోక ఉజాగర రామదూత అతులిత రామ అంజనీ పుత్ర పావన సుతరామ మహావీర విక్రమ బజరంగి అని హనుమంతుని తెలుసుకుంటాం, పొద్దున్నే అయ్యప్పని తెలుసుకుంటాం, పొద్దున్నే వెంకటేశ్వర స్వామిని తెలుసుకుంటాం, ముస్లిం సోదరులు వస్తే నమస్కారం పెడతాం, క్రిస్టియన్ సోదరులను గౌరవిస్తాం, ప్రతి మతాన్ని గౌరవిస్తాం, ప్రతి ఒక్కరిని ఆదరిస్తాం. మాకంటే హిందువులు ఎవరూ లేరు, మీరు హిందూ పేరు చెప్పుకుంటున్నారు, మా అణువణువునా మా రక్తంలో హిందుత్వం ఉంది, కాంగ్రెస్ పార్టీయే హిందూ పార్టీ అని చెప్పా. రాహుల్ గాంధీ గారి గురించి, సోనియా గాంధీ గారి గురించి, కాంగ్రెస్ కుటుంబం గురించి మీకు మాట చెప్పాలి. వడివడి అడుగులేస్తున్న రాహుల్ గాంధీ నడుచుకుంటూ వస్తే నానమ్మను దారుణంగా చంపింది ఈ టెర్రరిస్టులు. బాధల్లో తట్టుకొని బయటకు వచ్చి కాలేజీకి పోతుంటే అమ్మ ఫోన్ చేసి నాన్నని శ్రీపెరంబుదూరులో ముక్కలు ముక్కలు చేసి చంపారని చెప్పింది. అన్ని కష్టాలు తట్టుకుని నిలబడ్డాడు రాహుల్ గాంధీ. ఆ కుటుంబం కాంగ్రెస్ పార్టీ దేశానికి ఎంత సేవ చేసిందో మీకు తెలియదా? కాంగ్రెస్ పార్టీ దేశానికి ఎంత నిలబడిందో మీకు తెలీదా? ఎన్ని ప్రాజెక్టులు కట్టిందో మీకు తెలీదా? ఎంతమందిని ఆదుకుందో తెలీదా? భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన party Congress party, doctor Ambedkar ఆశయాలు నిలబెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. భారతదేశంలో ప్రపంచ దేశంలో భారతదేశాన్ని పటాన్ని గీసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందరినీ సగౌరవంగా గౌరవించి అభిమానించి అందరినీ హక్కులు చేసుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఓటేయటం గర్వం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని చెప్పుకోవటం నిజాయితీ, నిర్భయంగా నేను కాంగ్రెస్ కార్యకర్తను అని చెప్పుకుంటా. నన్ను కూడా అడిగిండు, అరే నువ్వు టీఆర్ఎస్ బీజేపీ కానీ పోవచ్చు కదరా అని. నేను పుట్టింది కాంగ్రెస్ వాడుగా, నేను చచ్చేది కాంగ్రెస్ వాడుగా. నాకు పార్టీలు మారటం, పార్టీల కోసం నిలబడటం తెలియదు. నేను రాజకీయాల్లో ఉంటే కాంగ్రెస్లో ఉంటా, బయటికి పోతే పోతా, కానీ కాంగ్రెస్ వస్తే కూడా కాంగ్రెసే నాది. ఎందుకంటే ఈ మూవన్నెల రంగు పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ కార్యకర్త అని చెప్పుకునే పదవి కంటే నాకు ఏ గొప్ప పదవి వద్దని చెప్పిన. అట్లాగే మంది ఒక రాజకీయ నాయకుడు కావాల్సిన 3 లక్షణాలండి. ఆయన మీద ఆయనకి బాగా నమ్మకం ఉండాలి, ఆయన దగ్గరికి వచ్చే ప్రతి కార్యకర్త ఆయన నమ్మాలి, వచ్చిన ప్రతి కార్యకర్తలను మర్యాద. ఈ రాష్ట్రంలో, ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో నేను చూసిన క్యారెక్టర్, క్యాలిబర్, నిజాయితీ, నిబద్ధత, సంస్కారం, చదువు, మర్యాద, మంచితనం అన్ని పుణ్యాలు పుచ్చుకున్న దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారు చూస్తే నాకు గర్వంగా ఉంటుంది. శ్రీధరన్న, నిజంగా నేను చెప్తున్నా, మీ గుడికి ఇప్పుడే అన్నవాడ ఊర్లో గుడికి పోతే దర్శనం చేసుకున్నా, ఎట్లా వచ్చా కదా దత్తాత్రేయ స్వామిని చూద్దామని పోయినా, ఆ ఊరు జనం మీ తండ్రి గారి గురించి, మీ కుటుంబం గురించి వాళ్ళు మాట్లాడుతుంటే నా కళ్ళల్లో నీళ్ళొచ్చినాయి. ఇంత సేవ చేసిరా శ్రీధర్బాబు గారు, మీ జీవితం రాజకీయ జీవితం ఇప్పుడే ప్రారంభమైంది నా దృష్టిలో. మీరు భారతదేశం గర్వంగా చెప్పుకునే స్థాయిలో కూర్చుంటారని నేను సగర్వంగా చెప్తున్నా. అలాగే పెద్దల వెంకటస్వామి గారు, ఇందిరమ్మ సమకాలికులు, ఇందిరాగాంధీ గారితో పనిచేశారు, మహానుభావులు. ఆయన ఎక్కడున్నా గర్వంగా ఉంది. నా మనమడు కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పార్లమెంట్లోకి వస్తున్నాడని దివినున్న మనవడిని చూసి ఆనందపడే రోజు మీరందరూ 1,00,000 ఓట్ల మెజార్టీతో వివేక్ గారిని మన వంశీ గారిని గెలిపించి సగర్వంగా వెంకటస్వామి గారి సేవను గుర్తు చేసుకొని, వాళ్ళ తండ్రి, వాళ్ళ పెద్దాన్న గారు వాళ్ళు చేస్తున్న సేవను గుర్తుంచుకొని ఆ బాబుని మీరందరూ దీవించి పైకి పంపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మందని ప్రజలందరికీ, పెద్దలు శ్రీధర్బాబు గారికి, వివేక్ గారికి, వేదిక మీద ఉన్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్. అస్తం గుర్తుకే, అస్తం గుర్తుకే, అస్తం గుర్తుకే. రాహుల్ గాంధీ ప్రధాని కావాలి, మన డాక్టర్ వంశీ ఎంపీ కావాలి. ఆల్రెడీ రాబోయే 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. వాడుకోండి, ఆడుకోండి, బాగుపడండి, కాపాడుకోండి. జై కాంగ్రెస్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.